హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి snack రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది పిల్లలకి, పెద్దలకి, అలాగే అందరికీ కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లోని ఒక 5 పచ్చిమిర్చి వేసుకోవాలండి. 5 కానీ 6 కానీ కారం బట్టి, కొద్దిగా కారం తక్కువైతే తక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 6 పచ్చిమిరపకాయలు ఇలా వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూను. అలాగే చిన్న అల్లం ముక్క వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ కచ్చాపిచ్చాగా గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. దీని ప్లేస్లో గోధుమ పిండి ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే మైదా తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక పిండిని అంతటినీ కూడా ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఉప్పు అంతా పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కలిపిన తర్వాత ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా పిండిలో కలుపుకోవాలి. వాటర్ వేయడానికి ముందే మనం కలుపుకోవాలి, లేదంటే కలవదండి. అందుకని ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇవి కొద్దిగా కారంగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ ముద్దలాగా మనం కలిపేసుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలాగే ఉండాలనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మూత పెట్టుకున్నాం కదండి. ఇలాగ ఒక 20 నిమిషాల తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఇప్పుడు చపాతీ పెట్టు తీసుకొని ఇప్పుడు పిండి ఉంది కదా, ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. ఇలా ఉండల్లా చేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఒక ఉండ తీసుకొని దీని మీద కొద్దిగా పిండి వేయాలండి.
పిండి వేసుకొని చపాతీలాగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. పిల్లలు ఇంట్లో సమ్మర్లో ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలాంటి snack రెసిపీలు అలాగే చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోయేవి చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి మనం ఒక 5 డేస్కి ఇలాగా 1 వీక్కి చేసుకోవచ్చు. అలా మళ్ళీ చేసుకుంటూ ఉండొచ్చు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు. చూసారు కదా, ఈ విధంగా మనం చేసుకోవాలి. ఇప్పుడు చాక్తో మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. స్క్వేర్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే డైమండ్ షేప్లో అయినా సరే కట్ చేసుకోవచ్చండి. నేనైతే డైమండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నానండి. ముందు ఇలా స్ట్రైట్ లైన్స్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఇలాగ డైమండ్ షేప్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా మనం కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నాం కదా. దీన్ని మనం ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఈ విధంగానే మిగతా అన్నీ కూడా మనం చపాతీ పిండి ఉంది కదా, మిగతా అన్నీ కూడా మనం ఈ విధంగానే చేసుకోవాలి చిప్స్ కింద. ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కాలండి. ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఈ చిప్స్ని అన్నింటినీ కూడా అందులో వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే మనం కలపాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా బాగా కూడా నచ్చుతాయి, పిల్లలకి ఇష్టంగా తింటారండి.
పెద్దవాళ్ళకి కూడా మనకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద కూడా బాగా యూజ్ అవుతుందండి, ఇది తినొచ్చు. చూసారు కదా, బబుల్స్ అనేవి ఆగిపోతే మనకి చిప్స్ అనేవి రెడీ అయిపోయినట్టే. బబుల్స్ ఆగిపోయిన తర్వాత ఇలా కొద్ది కలర్ చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్లో మనం చిప్స్ అనేవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన చిప్స్ అన్నీ కూడా మనం వేసుకొని వేయించుకోవాలండి. ప్లేట్లోకి తీసుకున్నాం కదా, అలాగే మిగిలిన తయారు చేసుకున్న చిప్స్ని కూడా మనం ఈ విధంగానే వేసుకోవాలి. చూసారు కదా మనకి ఎలా పొంగుతున్నాయో. వేసేటప్పుడు కొద్దిగా ఫ్లేమ్ పెంచాలండి, తర్వాత మీడియం ఫ్లేమ్ మీద కొంచెం పెంచాలి అంతే, మరి ఎక్కువగా పెంచకూడదు, మనకి మాడిపోతాయి. చూసారు కదా, ఇవి కూడా మనకు బాగా వేగినాయి కదండి. వీటిలన్నింటినీ కూడా మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. తీసుకొని పక్కన పెట్టుకొని మనం వీటిని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 వీక్ వరకు కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. చూడండి, చూపిస్తాను కూడా మనకి ఇవి ఎంత క్రిస్పీగానే వచ్చినాయి అన్నీ కూడా మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.